ఈ నెల ఇరవై ఒకటి నుంచి పార్లమెంట్ వర్షాకాల సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం అఖిలపక్ష సమావేశం నిర్వహించింది. పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో పెహల్గాం ఉగ్రదాడి, బీహార్లో ఓటర్ల జాబితా సవరణ వంటి అంశాలను ప్రతిపక్షాలు లేవనెత్తాయి. ప్రతిపక్షాలు లేవనెత్తిన అంశాలపై చర్చించేందుకు సిద్ధంగా ఉన్నామని కిరణ్ రిజిజు తెలిపారు. మరిన్ని వివరాలు.
పార్లమెంట్ వర్షాకాల సమావేశాలు రేపటి నుంచి ప్రారంభం కానున్నాయి. పహల్గాం ఉగ్రదాడి, ఆ తదనంతరం భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ తర్వాత తొలిసారి జరుగుతున్న ఈ సమావేశాలు వాడి వేడిగా జరిగే అవకాశాలున్నాయి. పహల్గాం ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్, బీహార్లో ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ, జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర హోదా పునరుద్ధరణ అంశాలు ఈ సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం ఉంది. ఆపరేషన్ సింధూర్ వివరాలు సమగ్రంగా దేశ ప్రజల ముందుంచాలని ఇప్పటికే ప్రతిపక్షాలు కేంద్రాన్ని డిమాండ్ చేస్తున్నాయి. కేంద్ర మంత్రులు అమిత్ షా, జేపీ నడ్డా, రాజ్నాథ్ సింగ్ తదితరులు ఇటీవలే సమావేశమై ఉభయ సభల్లో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించారు. మరోవైపు పార్లమెంట్ వర్షాకాల సమావేశాల్లో పన్నెండు బిల్లులకు ఆమోదముద్ర వేయించుకోవాలని కేంద్రం భావిస్తోంది. వీటిలో కొన్ని ఇప్పటికే పార్లమెంట్లో పెండింగ్లో ఉన్నవి కాగా ఎనిమిది బిల్లులు కొత్తగా ప్రవేశపెట్టనున్నట్లు లోక్సభ వర్గాలు తెలిపాయి. అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న అలహాబాద్ హైకోర్టు సిట్టింగ్ న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మను అభిశంసించే తీర్మానం కూడా ఈ సమావేశాల్లోనే పార్లమెంట్ ముందుకు రానుంది. పార్లమెంట్ సమావేశాల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం అఖిలపక్ష సమావేశం నిర్వహించింది. ఈ సమావేశంలో కేంద్ర మంత్రులు అర్జున్ రామ్ మేఘ్వాల్, రామ్దాస్ అథవాలే, కాంగ్రెస్ నేతలు జైరాం రమేష్, గౌరవ్ గొగోయ్, ఎన్సీపీ ఎస్పీ నాయకురాలు సుప్రియా సూలే, డీఎంకే నేత టీఆర్ బాలు తదితరులు పాల్గొన్నారు. భారత్ పాక్ కాల్పుల విరమణపై ట్రంప్ ప్రకటనలు, పెహల్గాం దాడికి దారితీసిన లోపాలు, బీహార్లో ఓటరు జాబితా సవరణ తదితర అంశాలపై ప్రధాని మోదీ పార్లమెంట్లో సమాధానం చెప్పాలని కాంగ్రెస్ నేత గౌరవ్ గొగోయ్ డిమాండ్ చేశారు. అఖిలపక్ష సమావేశం అనంతరం కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు మీడియాతో మాట్లాడారు. పార్లమెంట్ నియమాలు, సాంప్రదాయాలకు అనుగుణంగా సమావేశాల్లో అన్ని అంశాలను చర్చించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. ఆపరేషన్ సింధూర్, భారత్ పాక్ కాల్పుల విరమణ విషయంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేస్తున్న వాదనలపై ప్రతిపక్షాలు లేవనెత్తే అంశాలపై తగిన విధంగా స్పందిస్తామన్నారు. పార్లమెంట్ సమావేశాలు సజావుగా సాగడంలో ప్రభుత్వం, ప్రతిపక్షాల సమన్వయం అవసరమని పేర్కొన్నారు. పార్లమెంట్ వర్షాకాల సమావేశాల్లోనే జస్టిస్ యశ్వంత్ వర్మ అభిశంసన కోసం తీర్మానం ప్రవేశపెట్టేందుకు వీలుగా ఎంపీల నుంచి సంతకాలు సేకరించామని, తీర్మానంపై సంతకాలు చేసిన ఎంపీల సంఖ్య ఇప్పటికే వంద దాటిందని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు తెలిపారు. లోక్సభలో ఈ తీర్మానాన్ని ప్రవేశపెడతామన్నారు. Bureau report, Doordarshan news.